వీక్షిస్తున్నలకు సంబంధించి ప్రతి ఒక్క లేటెస్ట్ అప్డేట్స్ ముందుగా మీరు పొందాలి అనుకుంటే ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ అని నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి. మరియు లైక్ చేసి మీకు తోటి ఉద్యోగులతో, పెన్షనర్లతో ఈ వీడియోని షేర్ చేయండి. ఉద్యోగులకు సంబంధించి పదవి విరమణ వయసుపై సుప్రీంకోర్టు సంచలన తీర్పు అయితే చేసింది. ఇప్పటికే ఉద్యోగుల యొక్క సమస్యలు చెప్పుకోలేక ఎన్నో ఎన్నో సందర్భాల్లో బాధపడ్డారు. అయితే ఈ యొక్క 2024 సంవత్సరంగాను ఉద్యోగుల యొక్క ప్రతి ఒక్క సమస్యపై కూడా దృష్టి పెట్టాలని ఉద్యోగులు మరొకసారి ప్రభుత్వానికి కోరుతున్నారు. అయితే హామీలే తప్ప అమలు అయితే చేయడం లేదని, సిపిఎస్ రద్దు కావాలని, పెండింగ్లో ఉన్న బకాయిలన్నీ కూడా విడుదల చేయకపోగా జీతాలు, పెన్షన్లు సరైన సమయానికి ఇవ్వడం లేదు కాబట్టి వాటిపై కూడా దృష్టి పెట్టి ఈ 2024 సంవత్సరం కొత్త సంవత్సరంతో ఒక మంచి వార్తలను ప్రభుత్వ ఉద్యోగులందరి ముందుకు తీసుకురావాలని ప్రభుత్వానికి విన్నవించారు. ఇక ప్రభుత్వం నుండి పదవి విరమణ పొందిన మాజీ ఉద్యోగికి ఉపశమనం ఇస్తూ అతనిని తాత్కాలిక ఉద్యోగిగా పరిగణించి అతని 32 సంవత్సరాల సర్వీస్ ఆధారంగా పింఛన్ ప్రయోజనాలు ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆదేశించింది. ఇక పదవి విరమణ చేసిన ఉద్యోగి గౌరవాన్ని కాపాడేందుకు పెన్షన్ ఎంతగానో అవసరమని సుప్రీంకోర్టు అయితే కీలక తీర్పు చేసిందనమాట. ఇక పదవి విరమణ తర్వాత ఉద్యోగి పెన్షన్ సహాయంతో గౌరవప్రదమైన జీవితాన్ని గడుపుతాడు. కాబట్టి ఈ యొక్క పెన్షన్ లేని పక్షంలో పెన్షన్ ఇవ్వడానికి మాత్రం నిరాకరించలేము. ఎట్టి పరిస్థితుల్లోనూ వారికి ఈ యొక్క పెన్షన్ అనేది ఉండాలని సుప్రీంకోర్టు చేసిన ఈ యొక్క తీర్పుపై ఉద్యోగులంతా కూడా ఆనందం వ్యక్తపరుస్తున్నారు. అయితే ఉద్యోగులకు సంబంధించి ఉన్న ప్రతి ఒక్క సమస్యపై ఆలోచించాలని, ఎందుకంటే ఉద్యోగులు ప్రభుత్వానికి తోడు ఉంటేనే ప్రభుత్వం ముందడుగు వేయగలదు. లేని పక్షంలో వారి చేత ప్రభుత్వంపై తప్పు పట్టే విధంగా వ్యవహరించకూడదని మద్దతుగా సుప్రీంకోర్టు అయితే ప్రభుత్వ ఉద్యోగులందరికీ పెన్షన్ ఎంతగానో అవసరమని అయితే మద్దతు పలికింది. మరి దీనికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వాలు కూడా దృష్టి పెట్టాలని మరొకసారి గుర్తు చేసింది.